హల్లెలూయా. మరొక సబ్జెక్టు విందాం ఈరోజు, పశ్చాత్తాప పడి, పశ్చాత్తాపం పడి అని. ఇందాక ఓర్పు గురించి చెప్పుకున్నాం, ఇప్పుడు పశ్చాత్తాపం. ఒకసారి ఒక దొంగ దొంగతనం చేసి పశ్చాత్తాపం పడ్డానండి, నన్ను క్షమించండి అంటే వాడికి తక్కువ శిక్ష పడే అవకాశం ఉంది. కానీ తమ పాపాలను తనలో ఉంచుకున్న వాళ్ళకి ఎక్కువ శిక్ష పడే అవకాశం ఉంది అంటుంది బైబిల్. చాలా మంది అట్లా రియలైజేషన్ అవుతారు, కొంతమంది కారు. అమ్మ ఎందుకమ్మా ఈ పని చేసావు, ఎందుకని పాపం చేసావు అంటే, నాకు తెలియదు అన్నయ్య, నాకు తెలియకుండా జరిగింది, ఆ కారణం ఈ కారణం చెప్తారు. నీ గుండె మీద చేసుకుని కొద్దిసేపు గదిలో ఉండి ఆలోచించు, చెప్పమ్మా అంటే, అన్నయ్య నేను ఈ రోజున ఈ వేదన, ఈ దుఃఖము, ఈ కలత, కన్నీళ్లు పడిపోవడానికి రావటానికి నా కుటుంబం అంతా ఏడ్చి బాధపడుతున్నారంటే దానికి కారణం ఎవరో కాదు, దానికి కారణం నేనే. నా చెడ్డ తలంపులే, చెడ్డ ఆలోచనలే, చెడ్డ క్రియలే అని గుండెలు పడిగేదాకా ఏడుస్తూ ఉంటుంది. కానీ ఓర్పు సహనం దానిలో ఎంత ఉందో అబ్బా, పశ్చాత్తాపం దాన్ని చాలా ఆశ్చర్యపోతూ ఉంటాం పశ్చాత్తాపం. ఈరోజు మన జీవితంలో కూడా చాలా మంది శిష్యులు, యేసు ప్రభు శిష్యులు యూదా కూడా చాలా మంది చెప్పిన సమాధానం, అతను తప్పు చేశాడు, యేసు ప్రభు నమ్మాడు, అతన్ని చూసావా యేసు ప్రభుని అప్పు చెప్పాడు, అందుకే అతనికి ఊరేసుకున్నాడు. వాస్తవానికి ప్రేరేపించాడు ఆ సాతాను, దాన్ని బట్టి యేసుని అప్పగించడానికి ట్రై చేశాడు. కానీ పశ్చాత్తాపడ్డాడంటే ఎవరు నమ్మడు. వాక్యం నమ్ముతుంది, నాకు ఎవరితో పని లేదు, నాకు వాక్యమే మెయిన్. అయితే మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయం మూడవ వచనంలో ఏడు, అప్పుడు ఆయన అప్పగించిన యూదా ఆయనకు శిక్ష విధింపబడగా చూసి పశ్చాత్తాపపడి ముప్పది వెండి నాణెములకు ప్రధాన యాజకుల యొద్దకును పెద్దల యొద్దకు.